Hi friends, first of all welcome to my channel. Friends, Andhra Pradesh Vahana Mitra పథకం కింద ఆటో డ్రైవర్లకు దసరా రోజున 15,000 ఆర్థిక సహాయం చేస్తామని సీఎం చంద్రబాబు నిన్న ప్రకటించిన విషయం తెలిసిందే. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే క్యాబ్, ట్యాక్సీ డ్రైవర్లకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. 2023-24లో 2.75 లక్షల మంది అర్హులు ఉండగా ఇప్పుడు 2.90 లక్షలు పెరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇందుకు 435 కోట్లు ఖర్చు కానున్నాయి. వైసీపీ హయాంలో వీరికి 10,000 చొప్పున ఇచ్చేవారు. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఎవరైతే బస్సు జర్నీ చేస్తున్నారో, సో మనకైతే బస్సు జర్నీలో ఎస్విబిటి అనే ట్రావెల్స్ వాళ్ళు 10% అయితే డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మీకు ఆ 10% ఏదైనా డిస్కౌంట్ కావాలనుకుంటే బస్ జర్నీ కోసం, సో ఒకసారి అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే కామెంట్స్లో మెసేజ్ పెట్టినా నేను నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను friends. Okay friends, okay, thank you for watching this video. Please subscribe my channel.